Satyadev గారు ఉన్నారు, వీరిద్దరు బ్రదర్ క్యారెక్టర్ ఎలా ఉంటుంది?
ఆ సాంగ్ బాగా భలే నచ్చింది.
ఉమ్.
సాంగ్ బాగుంది, బాగా కనెక్ట్ అయిన సాంగ్. ఎందుకంటే నాకు కూడా బ్రదర్స్ ఉన్నారు ఇద్దరు,
అవునా? ఆ, మరి హీరోయిన్ ఎలా ఉంది?
బాగా కనెక్ట్ అయినా. ఏమో భయ్, నేను అంత హీరోయిన్ అంత చూడలే నేను.
Heroine song
heroine song చూసినా కానీ అంత నాకు ఎక్కలేదు అది. బట్
మీకు చూసారు కదా ఇప్పుడు వరకు గ్లిమ్స్ ట్రైలర్స్, ఎలా అనిపించింది మొత్తం అన్ని
మస్తు అనిపించింది. కేసీపీడే కేసీపీడే.
కేసీపీడిని? ఈసారైనా వంద కోట్లు కొల్ల కొట్టే అవకాశం ఉందా?
ఏమో భయ్, ఆ వంద కోట్లు రెండు వందల కోట్లు అవి పక్కన పెడితే బ- ఆ, విజయ్కి కొంచెం ఈసారైనా కొంచెం రావాలి.
ఆల్రెడీ సందీప్ చూసాడంటగా.
సా- సందీప్ ఆ, వంగ చూసా అన్నాడు, మరి ఏమో తెలియదు.
ఉమ్.
సందీప్ చెప్పిండంటే కొంచెం పర్లేదు, మరి ఆయన నాకు తగ్గట్టు ఉంది అంటే చెప్పచ్చు, హిట్ కొడతాడు అనిపిస్తుంది.
ఓకే, విజయ్ ఏ లుక్ బాగా నచ్చింది మీకు? త్రీ లుక్స్ ఉన్నాయి, ఒకటేమో
అది ఆ లైక్ జైల్లో ఒక లుక్ ఉంటుంది, వైట్ వైట్ అండ్ వైట్లో ఒకటి లుక్ ఉంటుంది, అది బాగా అనిపించింది.
ఉమ్, బాగా అనిపించింది.
అది హెయిర్ లేకుండా లైక్ గుండు టైప్ ఉంది కదా, అది లుక్ బాగా అనిపించింది. అది
ఒక రేటింగ్ ఎంత ఇవ్వచ్చు మీరు టెన్కి ఇప్పటి వరకు చూసిన వాటి?
ఇప్పటి వరకు చూసిన దానికి ఇవ్వచ్చు బాయ్, త్రీ ఇవ్వచ్చు.
ఉమ్. ఇప్పుడు నెక్స్ట్ అల్లు అర్జున్ గారు కూడా సక్సెస్ మీట్కి వచ్చే అవకాశం ఉన్నట్టు మాటలు కూడా వినిపిస్తున్నాయి. ఒకవేళ నిజంగా బాయ్ ఒకవేళ సపోర్ట్ చేస్తే విజయ్ దేవరకొండ క్రేజ్ ఎలా మారొచ్చు?
బాయ్ సపోర్ట్ చేస్తారు బాయ్, బాయ్ అందరికి సపోర్ట్ చేస్తారు. బాయ్ అందరు ట్రోల్ చేస్తారు కానీ బాయ్ అందరికి సపోర్ట్ చేస్తారు.
Okay, one word for Vijay Deverakonda అంటే ఏం చెప్తారు?
um. ఆ, మొగుడు.
మొగుడు. Okay bro, thank you.
Thank you bye.